కూడికను ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, గడిచిన కాలమంతా మమ్మల్ని కాచి కాపాడి ఈ పునరుద్ధాన దినం వరకు కూడా నీ సన్నిధిలో నిన్ను స్తుతించుకునే ధన్యతని భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకే వందనాలు చెల్లిస్తూ, ప్రభువా, ఈ దిన ఆరాధన కూడిక ద్వారా మీరు మహిమ పొందండి. ప్రభువా, నీ మాటలను మేము అనునిత్యము ధ్యానించుచుండగా నీ కృపని నీ సన్నిధిని మాకు తోడుగా ఉన్న దయచేసి మీరే మీ నామమును మహింపరచుకోమడుగుచు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ఈ కూడికను ప్రారంభించుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ఒక పాట పాడుకుని మనందరం కూడా దేవుని స్తుతిద్దాం. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలమును పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. బండ నుండి మధుర జలమును పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, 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 Hallelujah, hallelujah, hallelujah. Thank you యేసయ్యా, నీకు స్తోత్రం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మనం క్రమంగా దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. అయితే ఇది నా పునరుద్ధాన సందర్భంగా 84వ కీర్తన 1-2 వచనాలు చదువుకుందామండి. 84వ కీర్తన 1-2 వచనాలు. సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు! యెహోవా మందిరావరణములు చూడవలని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము కలిగిన దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందంతో కేకలు వేయుచున్నది. ఆమేన్. చూడండి, పునరుద్ధాన దినం ఒక ప్రత్యేకమైన దినం. అందులోనూ కోరహు కుమారుల జీవితం నాకెంతో ఇష్టకరమైన ఒక జీవితాలు. గతంలో మొన్న 2 రోజుల క్రితం కూడా కోరహు కుమారుల జీవితాన్ని గురించి నేను మీతో షేర్ చేసుకున్నాను. ఎందుకంటే కోరహు, దాతాము, అబీరాము వీళ్ళందరూ కూడా దైవజనుడైనటువంటి మోషేకి వ్యతిరేకంగా వారు అనరాని మాటలు అంటాం, నాయకత్వాన్ని ప్రశ్నించటం, ఇలాంటివన్నీ కూడా కోరహు, దాతాము, అబీరాము వంటి వారు చేశారు. అయితే దేవుని వాక్యం ఏమంటుంది? ఒక కుటుంబంలో ఒకే వ్యక్తి అభిప్రాయం కలిగిన వ్యక్తులు ఉంటారు ఎక్కడైనా. తండ్రితో బిడ్డలు ఏకీభవించటం, బిడ్డలతో తండ్రి ఏకీభవించటం, ఇలాంటి సందర్భాలు మనం చూస్తాం. కానీ ఒకే కుటుంబంలో ఉన్న కోరహు అలాగే కోరహు కుమారుల ఆలోచనలు ఎంత వ్యత్యాసంగా ఉన్నాయో చూసారా? కోరహు ఆలోచనలేమో మోషే నాయకత్వాన్ని ప్రశ్నించేదిగా ఉంటే, దేవుడు మమ్మల్ని ఎన్నుకోలేదా, మాకు కూడా అవకాశం ఇవ్వండి అనేదిగా కోరహు యొక్క నాయకత్వం ఉంటే, కోరహు కుమారుల యొక్క ఆలోచన దేవుణ్ణి స్తుతించి ఆయన మందిరావరణలు చూడాలని వారి ప్రాణమంట ఎంతో ఆశపడుతుందంట. అదెలా ఒక కుటుంబంలో తండ్రితో బిడ్డలు ఎలా ఏకీభవించకుండా ఉన్నారు కదండి? ఒకసారి ఆలోచన చేయండి. అది అంటే కోరహు కుమారుల యొక్క భక్తి ఎంత వ్యత్యాసమైనదిగా ఉంది. ఇది మీరు ఒకసారి చూడండి, అక్కడ 84:1 వచ్చిన పైన ఉంటుంది, గిత్తీత్ అను రాగము మీద పాడదగినది కోరహు కుమారుల కీర్తన. సో దేవుడు వారి జీవితాల్లో ఎంతగా కరుణించాడో, దేవుడు వారి జీవితాల్లో తను తాను ఎంతగా ప్రత్యక్షపరుచుకున్నారో వీరి జీవితాలు చూసినాకే అర్థమవుతుంది. కోరహు కుమారులు ఏం చేస్తా ఉన్నారంటే, సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు. ఆ రోజున మరి గుడారమే ఉండేది కదా, ప్రత్యక్ష గుడారం జస్ట్ ఒక టెంట్ హౌస్ లాగానే ఉండేది కదా. మరి వీళ్ళేంటి నీ నివాసములు ఎంత రమ్యములు అంటారు?
రెండో వచనం, యెహోవా మందిర ఆవరణములు చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది. వీరి కాలంలో అసలు మందిరమే నిర్మించబడలేదు కదా. కోరహు కుమారుల కాలంలో అసలు మందిరమే నిర్మించబడలేదు కదా. అంటే ఆయన ప్రిమిసెస్, ఆయన సరిహద్దులు, ఆయన ఆవరణములు చూడవలెనని నా ప్రాణము ఎంతో సొమ్మసిల్లుచున్నదంట. జీవము కలిగిన దేవుని దర్శించుటకు. ఒక విషయాన్ని నేను మీకు చెప్పాలండి. ఒక చెట్టు ఎక్కడ బ్రతుకుతుంది అంటే అది మట్టిలోనే బ్రతుకుతుంది. దాన్ని మనం చంపాలి అంటే మనం నరకవసరంలా, ఇంకేదో చేయవసరంలా. అది ఉండాల్సిన స్థానంలో నుంచి ఎప్పుడైతే మనం తీసేస్తామో చెట్టు చచ్చిపోతుంది. ఒక చేపను చంపాలంటే కత్తితోనే చంపాల్సిన అవసరం లేదు. దాన్ని నీటిలో నుంచి నువ్వు బయటికి ఎప్పుడైతే తీస్తావో ఆ క్షణం అది చచ్చిపోతుంది, ఆక్సిజన్ అందక. ఎందుకంటే అది నివసించే వాతావరణం ఆ ప్రాంతంలోనే, చెట్టు నివసించే వాతావరణం ఆ మట్టిలోనే. మరి మనిషి ఎక్కడ జీవిస్తాడు? మనిషి ఎక్కడ నివసిస్తాడు? దేవునిలోనే. ఎందుకంటే భూమికి దేవుడు ఆజ్ఞాపించాడు, భూమి సమస్త జీవరాశులను తమ తమ వృక్ష జాతుల ప్రకారం వృక్షములను నువ్వు మొలిపించు అని. అందుకని ఆ మట్టి లేకుండా, ఆ భూమి లేకుండా చెట్టు బ్రతకలేదు. అది కన్నా ఒకటో అధ్యాయం. అలాగే జలచరములను జలములతో మాట్లాడుతున్నాడు దేవుడు. జలములారా, సమస్త విధములైన జలరాశులు, జలచరములన్నీ మీరు పుట్టించండి అని చెప్పి. అందుకనే జలచరములు జలము లేకుండా బ్రతకలేవు. మరి మనిషి దగ్గరకు వచ్చేసరికి దేవుడు ఏం చేశాడంటే, ఇదిగో తమలో తాము అనుకున్నారంట, మనము మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరులను చేయుదుము. సో ఇప్పుడు మనిషి జీవించాల్సిన వాతావరణం ఎక్కడ అంటే దేవుని సన్నిధి. దేవుడు చేపలా అయితే ఆ నీరు లేకుండా బ్రతకలేదో, మీరు నేను కూడా దేవుని సన్నిధి లేకుండా బ్రతకలేము. ఎందుకంటే మనం జీవించాల్సిన వాతావరణం దేవుని సన్నిధి. మనం దేవుని సన్నిధిలో మాత్రమే బ్రతకగలుగుతాం, దేవునితో మాత్రమే బ్రతకగలుగుతాం. అందుకని అంటాడు, జీవము కలిగిన దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము కేకలు వేయుచున్నది. Praise God, దేవునికి స్తోత్రం. కోరహు కుమారులు ఈ మాటలు రాయటానికి గల కారణం ఏంటంటే, ఆ ఆశ, ఆ కోరిక, ఆ తృష్ణ వారిలో మండుతూ ఉన్నదండి. మీరు ప్రపంచం అంతా ఇప్పుడు సుమారు దగ్గర దగ్గరగా 800 కోట్ల మంది ఉంటే, 800 కోట్ల మందిలో ఎవరో ఒకరు ఎక్కడికి ఏ మూలకు వెళ్ళినా సరే గాడ్, దేవుడు, దేవుడు, దేవుడు అనే ఒక కేక లోపల ఒక తృష్ణ ప్రతి ఒక్కరిలో ఏర్పడుతుంది. అది ఎవరనేది సెకండ్ థింగ్. ఎందుకు ఏర్పడుతుంది అంటే because ఆయన వలన మనం కలిగాం కాబట్టి.
ఎందుకలా ప్రతి ఒక్కరు ఆ దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారంటే because ఆయనలో నుంచి మనం వచ్చాం కాబట్టి. ఏమండి, తల్లి ఏడుస్తుంటే పిల్లలకి చెప్పాలా పిల్లలు ఏడవాలని? ఎవరు చెప్పరు, ఎవరు నేర్పరు కూడా. తండ్రి ఏడుస్తున్నా తల్లి ఏడుస్తున్నా పిల్లలు కూడా ఎమోషనల్ అయిపోతారు, ఎందుకంటే ఆ బంధం అలాంటిది. సేమ్ వే దేవుడు అనే కొదువ, ఆ కొరత, ఆ ల్యాక్నెస్ మనిషి హృదయంలో ఏర్పడిపోయింది. ఆ వెతుకులాట ఏర్పడిపోయింది. అందుకనే దేవుడు లేకుండా మనం బ్రతకలేము యాక్చువల్గా. అదే కోరవ కుమారులు ఏమంటున్నాడంటే, జీవము కలిగిన దేవుని దర్శించుటకు నా శరీరము నా హృదయము ఆనందంతో కేకలేస్తా ఉంది. ఆ తృష్ణని మనం కలిగి ఉండాలండి. ఎందుకంటే మనం అక్కడే బ్రతుకుతాం, మనం అక్కడే సస్టైన్ అవ్వగలుగుతాం, అక్కడే మనం వర్ధిల్లగలుగుతాం, అక్కడే మనం ప్రయోజనకరం అవుతాం. చూడండి, కయీను దేవుని సన్నిధిలో నుంచి గెంటి వేయబడ్డాడంట. ఆదామవ్వలు దేవుని సన్నిధిలోంచి గెంటి వేయబడ్డారంట. వాళ్ళు ప్రాధేయపడతా ఉన్నారు. అదే మాట దావీదేమంటాడంటే, ప్రభువా నీ సన్నిధిలోంచి నీ ఆత్మని నా జీవితంలోంచి తొలగించబాకు, నీ రక్షణానందాన్ని నా జీవితంలోంచి తొలగించబాకు. Because they experienced ఆ మధురతనాన్ని వారు వారి అంతరంగంలో అనుభవించారు. సో నువ్వు జీవించాల్సిన వాతావరణం దేవుని సన్నిధి. నీ అట్మాస్ఫియర్ అంతా దేవుని చుట్టూ కేంద్రీకృతం అవ్వాలి. ఏదో నచ్చినప్పుడో తోచినప్పుడో సమయం దొరికినప్పుడో చేసేది కాదు భక్తి. మనం చేసే భక్తి మనకు నచ్చినప్పుడు కాదు. ఏమండి, మన ఊపిరిని మనం నచ్చినప్పుడు పీల్చుకుంటామా? అది ఒక మన దేవుని సన్నిధి కూడా అది మన అట్మాస్ఫియర్, అది మనం అక్కడ బ్రతుకుతాం, అక్కడే బ్రతకగలుగుతాం. ఎప్పుడైతే దేవుని సన్నిధికి మనిషి ఎడమవుతున్నాడో వెంటిలేటర్ మీద బ్రతుకుతున్నట్లే. ఎందుకంటే ఇక ఏదో అక్కడక్కడ కొన్ని కొన్ని సహాయం తీసుకుని అలా మనం సస్టైన్ అవుతామే తప్ప పూర్తిగా దాని మీద బ్రతకగలుగుతామా? అందుకనే దేవుని యొక్క వాక్యం అంటా ఉంది, జీవము కలిగిన దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందముతో కేకలేస్తాం. ఎందుకు వస్తుంది ఇంత తపన? ఎందుకు వస్తుంది ఇంత ఆసక్తి? Because మనం ఆయన పార్ట్ అయి ఉన్నాం, ఆయనలో నుంచి వచ్చాం, ఆయన జీవం మనం నాసికారంధ్రాల్లో జీవాత్మని ఊదగా మనం ఆయన జీవాత్మ అయ్యాం.
ఆయన జీవం మనలో ప్రవహిస్తూ ఉంది. సో ఆయన విడిచి మనం బ్రతకలేం, మనం సస్టైన్ కాలేం. ఏమవుతుంది? ఒక చెట్టుని మనం చంపకుండా జస్ట్ చెట్టుని పీకి పక్కన పెట్టాం మట్టిలో నుంచి, స్లోలీ స్లోలీ మనం డికే అయిపోతాం. మనిషి జీవితాలు అలానే అయిపోయినాయండి. దేవునికి ఎడమవటాన్ని బట్టి మనిషి జీవితాలు నష్టాన్ని కలిగి, దేవుని సన్నిధికి ఎడమవటాన్ని బట్టి మనిషి జీవితాలు డికే అయిపోతూ ఉన్నాయి, కృంగిపోతా కృషించిపోతూ ఉన్నాయి. జస్ట్ మనం ఆయన సన్నిధిలో జీవిస్తే చాలు. చేపకు ఆహారం దొరికిద్దో దొరకదో తర్వాత సంగతి, ముందు అది నీటిలో ఉంటే చాలు, అది బతికిద్ది. హల్లెలూయా. రోడ్డు పక్కన చెట్లకి ఎవరండి నీళ్ళు పోస్తున్నారు? మనం రోడ్లో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు అటు ఇటు చెట్లు ఉంటాయి కదా, ఎవరు నీళ్ళు పోస్తూ ఉన్నారు? నీటి వాసన చాలు, అది బ్రతికేస్తుంది ఎండాకాలం అయినా కానీ. నువ్వు దేవుని సన్నిధిలో ఉంటే చాలు, కింద మీద పడి దేవుడు మనం సస్టైన్ అవ్వగలుగుతాం. అదే దేవుని సన్నిధికి ఎడమై నువ్వు ఎంత రిచ్ అన్నావు, ఎంత గొప్పడన్నావు, నీకు ఎన్ని వనరులైనా ఉండు, దానివల్ల ఏ ప్రయోజనం ఉండదు. ఎందుకంటే నీవు జీవించాల్సిన వాతావరణం, దేవుని వాక్యం అంటా ఉంది, నువ్వు జీవించాల్సిన వాతావరణం ఆయన సన్నిధి. నువ్వు జీవించాల్సిన వాతావరణం ఆయన సన్నిధి. అందుకనే అంటున్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా నా రాజా నా దేవా, నీ పిల్లలు పెట్టుటకు వానకోవిలకు గూటి స్థలము దొరికెను, నీ బలిపీఠము యొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఆయన సన్నిధిలో, ఆయన వాతావరణంలో ఎప్పుడైతే మనం జీవిస్తామో అక్కడ మనకి నివాసం దొరికిందంట, అక్కడ మనకి క్షేమం దొరికిందంట. చూడండి, అక్కడ వాక్యం ఉంది, 6వ వచనం, వారు బాకాలోయలో బడి వెళ్ళుచు దాన్ని జలమయముగా చేయుదురు, తొలకరి వాన దాన్ని దీవెనలతో కప్పును, వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణం చేయుదురు. మనం ఆయన వల్ల వచ్చాం, మనం ఆయన వల్ల కలిగాం, ఆయన బీజం మన జీవితాల్లో ఉంది. That's why అందుకనే ఎక్కడున్నా ఎవరో ఒకరు దేవా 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 అనే నామాన్ని పిలవకుండా ఉండలేరు. సో నీవు నేను జీవించాల్సిన వాతావరణం దేవుని సన్నిధి. That's why never neglect presence of God. ఏదో యూట్యూబ్లో నేను వాక్యం వింటున్నాను, ఫోన్లో వాక్యం వింటున్నాను, ఇంట్లో బైబిల్ చదువుతున్నాను, ఇవి కాదు. ఇది ప్రయోజనకరమే, కానీ మనం ఎక్కడ ఉండాలంటే ఒక సంఘములో, ఒక సహవాసంలో, ఆయన సన్నిధిలో మనం జీవించాలి. అది మనకు ప్రయోజనకరమవుతుంది. Praise God, దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆ సన్నిధిలో మనం ఎదుగుతూ ఉన్నప్పుడు, ఆ సన్నిధిలో మనకి క్షేమం కలుగుతుంది. దేవునికి స్తోత్రం. మరి కోరహ కుమారులు ఆ ఉగ్రతను ఎలా తప్పించుకోగలిగారు? దేవుని కార్యాల ఎడల వారికి ఉన్న ఆసక్తి వారు అటువంటి దీవెనను అనుభవించేటట్లుగా దేవుడు చేశాడు. దేవుని కార్యాల ఎడల వారికి ఉన్న ఆ ఆసక్తి వారిని అంత గొప్పగా ఘనముగా వారిని ఆశీర్వదించింది. Praise God. దేవునికి స్తోత్రం. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్న మనందరం కూడా, అందుకనే నేను ఈ ఆదివారం కొరింథీ పత్రిక ధ్యానం కాక జస్ట్ ఒక ప్రోత్సాహకరంగా దైవ సన్నిధికై మీరు ఆయత్తపడి, దేవుని సన్నిధికై మనందరం కూడా సిద్ధపడి, మనం ఎప్పుడైతే ఆయన సన్నిధిలో జీవించడానికి ఇష్టపడతామో ఆ సన్నిధిలో మనం బ్రతుకుతాం, మనం నెమ్మదిని అనుభవిస్తాం. అదే కీర్తన 16వ కీర్తన దావీదు మహాభక్తుడు అన్నాడు. ఏమన్నాడంటే, జీవ మార్గమును నీవు నాకు తెలియచేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ఆ సన్నిధిలో మనం జీవించాల్సిన వాతావరణం ఉంటుంది, మనం బ్రతుకుతాం. హల్లెలూయా. ఎందుకు మనం దేవుని సన్నిధికి ఎడమై మనం బ్రతకలేం? Because అది మనం జీవించాల్సిన వాతావరణం కాదు. దేవుని సన్నిధిలో మనం జీవించాల్సిన వాతావరణం ఉంటుంది, మనం నడవాల్సిన మార్గం ఉంటుంది. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉన్నది, ఆయన కుడి చేతిలో నిత్యము సుఖములు ఉన్నాయి. హల్లెలూయా. అందుకనే ఈ పునరుద్ధాన దినాన్ని మిమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తూ దైవ సన్నిధికై త్వరితగతిని సిద్ధపడండి. ఆయన సన్నిధిలో జీవిస్తూ, ఆయన సన్నిధిలో ఆయన నామాన్ని మహింపరుస్తూ, ఆయనకు పిల్లలుగా ఆయన సన్నిధిలో వచ్చే ఆ సంపూర్ణ సంతోషాన్ని, ఆ నెమ్మదిని, ఆ అట్మాస్ఫియర్లో మనకు దొరికే ప్రతి క్షేమాన్ని మనందరం కూడా అనుభవిద్దాం. కనుక అందరూ కూడా త్వరితగతిన దైవ సన్నిధికి సిద్ధపడతారని మిమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ బిడ్డలు జీవించాల్సిన వాతావరణం నీ సన్నిధి. ఎందుకంటే చెట్లకు భూమితో నువ్వు ఆజ్ఞాపించావు, జలచరములకు జలములతో నువ్వు ఆజ్ఞాపించావు. అలాగే మమ్ములను మీరు చేసినప్పుడు మీలో మీరు మాట్లాడుకొని మన పోలిక చొప్పున మన స్వరూపమందు చేద్దామన్నారు. మీరు లేకుండా ఈ భూమి మీద మేము బ్రతకలేం. నీ సన్నిధికై నీ బిడ్డలందరూ త్వరపడి, నీ సన్నిధికై నీ బిడ్డలందరూ ఆయత్తపడి, నీ సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషాన్ని, ఆ సమాధానాన్ని అనుభవించడానికి సహాయం చేయి. భక్తిహీనుల గుడారం యొద్ద నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారం యొద్ద నివసించుట నాకు మేలు అని చెప్పి దావీదు మహాభక్తుడు తెలియచేసినట్లుగా నీ బిడ్డలందరూ కూడా అలా సంసిద్ధపరచండి. నీ సన్నిధికై ఆసక్తిని కనపరచండి.
కోరహు కుమారుల జీవితాలను మా ఎదురు చూపించారు. సైన్యములకు అధిపతి యెహోవా మా దేవా, నీ మందిర ఆవరణములు చూడవలని నా హృదయం ఎంతో ఆశపడుతుందన్నారు. నీ బిడ్డల హృదయాలు అటువంటి ఆసక్తిని దయచేయి. ఫోన్లో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ కూడా బ్లెస్ చేస్తున్నాం ప్రభువా. ప్రతి కుటుంబాన్ని వారు పంపుచున్న ప్రేయర్ రిక్వెస్ట్లన్నీ కూడా ఆశీర్వదించండి. నీ కాలంలో వారిని అందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారు నీ ఎడల ఆసక్తిని కనపరుస్తూ నీ సందులో వారు ఎదుగుతూ వర్ధిల్లే బిడ్డలందరిగా చేయండి. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, బలహీనమైన బిడ్డల్ని స్వస్థపరచండి, వ్యాధిగ్రస్తులను లేవనెత్తండి తండ్రి, నీకే స్తోత్ర. చదువుకుంటున్న, ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా బ్లెస్ చేస్తున్నాం ప్రభువా. వారి కుటుంబాలను బ్లెస్ చేస్తున్నాం, వారి కుటుంబాలను ఆశీర్వదిస్తున్నాం. అయ్యా, ఉద్యోగాల్లో రెక్కల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి, చదువుకు తగ్గ ఉద్యోగాలు దయచేయండి ప్రభువా, నీకు స్తోత్రాలు. చేతి వృత్తులను, పొలం పనులను అన్నింటినీ కూడా ఆశీర్వదించండి. వివాహాలు కావాల్సిన బిడ్డలకు నీదైన సమయంలో వివాహములను అనుగ్రహించండి ప్రభువా, నీకు స్తోత్రం. మూయబడిన గర్భములను తెరవండి. నీ కృపని నీ బిడ్డలపై, నీ కనికరాన్ని నీ బిడ్డలపై కనపరచమడుగుచు యేసయ్యా నీకు స్తోత్రాలు, నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాం ప్రభువా. అదేవిధంగా తండ్రి నీకు వందనాలు. ఎవరైతే రక్షించబడకుండా ఉన్నారో వారికి రక్షణ అనుభవం దయచేయండి, కృప చూపించండి. కుటుంబంలో సమాధానం లేకుండా గొడవలతో, అసమాధానంతో, అశాంతితో ఎంతమంది అయితే బాధపడుతూ ఉన్నారో ఆ కుటుంబాల్లో నెమ్మదిని, సమాధానమును దయచేయండి ప్రభు. వ్యతిరేకమైన కార్యాలను కొట్టివే ప్రభు. విమర్శకుల నుంచి కూడా ప్రభు వాళ్ళని కూడా దర్శించండి, వాళ్ళు కూడా మాట్లాడండి, వాళ్ళని కూడా బలపరచండి, వాళ్ళకు కూడా నీ వెలుగుని వేయండి ప్రభు, నీకు స్తోత్రం. వాళ్ళని కూడా ఆశీర్వదిస్తున్నాం ప్రభు, నీకు వందనాలు. కృప కలిగిన హస్తాలకు అప్పగించుకుంటూ కుటుంబాల్లో సంతోషం, సమాధానం, నెమ్మదిని దయచేయండి. గలిబిలి వాతావరణాలు తీసివేయండి అయ్యా. రుణాల నుంచి విడిపించండి, కోర్టు సమస్యల నుంచి విడిపించండి, గొప్ప కార్యములు మీరు జరిగించండి యేసయ్యా, నీకు స్తోత్రాలు. కష్టార్జితాన్ని ఆశీర్వదించండి అయ్యా. వ్యసనాల బారి నుంచి నీ బిడ్డలను విడిపించండి ప్రభువా, నీకు స్తోత్రాలు. అయ్యా తండ్రి, వారి కష్టం పరుల ఇంటికి వెళ్ళిపోకూడదు ప్రభువా, నువ్వు కృప చూపించండి. నువ్వు గొప్ప కార్యములు మీరు బిడ్డల జీవితాల మీద జరిగించండి. ప్రతి కుటుంబాన్ని పేరు పేరున మీరు ఆశీర్వదిస్తున్నందులకై స్తోత్రాలు అయ్యా. ఎంతో మంది ప్రేయర్ రిక్వెస్ట్లు ఇస్తూ ఉంటారు. ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి, ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి తండ్రి, నీకు స్తోత్రం. నీ సన్నిధిలో దానికి పరిష్కారం ఉంది అన్న సత్యంతో వారు ఏకీభవించి అయ్యా వారంతా కూడా నీ సన్నిధికి అయ్యా సిద్ధపడులాగానే నీ బిడ్డలందరినీ ప్రోత్సహించండి. గొప్ప కార్యములు మీరు జరిగించండి, గొప్ప కార్యములు మీరు జరిగించండి. మీరు చేస్తున్న కార్యములకై స్తోత్రాలు, మీరు చేస్తున్న అద్భుతములకై స్తోత్రాలు అయ్యా, మీరు చేస్తున్న ఆశ్చర్య కార్యములకై స్తోత్రాలు ప్రభు, నీకు వందనాలు. వారి ఆత్మలో వర్ధిల్లుచు అన్ని విషయాలు వర్ధిల్లి బిడ్డలుగా నీ బిడ్డలందరినీ కూడా చేయండి. జీవ మార్గాన్ని బిడ్డలకు తెలియచేయండి. నీ సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషం ప్రతి కుటుంబంలో అనుగ్రహింపచేయండి. మరి ఆ తండ్రి ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు పేరు పేరున ఆశీర్వదించండి. కృప కలిగిన హస్తాలకి మమ్మల్ని అందరినీ కూడా అప్పగిస్తున్నాం ప్రభు. అయ్యా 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 తండ్రి నీకే స్తోత్రం, యేసయ్యా మీకే స్తోత్రం, పరిశుద్ధాత్మ దేవా మీకే స్తోత్రాలు. మేము జీవించాల్సిన వాతావరణం నీ సన్నిధి, మేము బ్రతకాల్సిన వాతావరణం నీ సన్నిధి. నీ సన్నిధిలో తప్ప మేము ఇంకెక్కడ బ్రతకలేం ప్రభువా, నీకు స్తోత్రాలు. అయ్యా మా వాతావరణం అంతా, మా పరిస్థితులంతా, మా పనులంతా నిన్ను కేంద్రీకృతంగా పెట్టుకుని మేము చేసినట్లుగా మీరు కృప చూపించండి. కృప కలిగిన హస్తాలకు మమ్మల్ని మేము అప్పగించుకుంటూ మా ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేసి ఈ పునరుద్ధాన దినాన నీ బిడ్డలందరూ కూడా నీ సన్నిధికి త్వరపడులాగన సహాయం చేయమడుగుచు. అడ్డంకులు ఆటంకాలన్నీ కూడా తొలగింప చేయమడుగుచు. కీడు నుండి తప్పించండి, కీడు నుండి తప్పించండి, అకాల మరణాల నుంచి తప్పించండి, ప్రయాణ భద్రతను దయచేయండి, క్షేమాన్ని దయచేయండి, కృపా కంచె నీ బిడ్డలకు సమృద్ధిగా దయచేయమడుగుచు. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ మనవులన్నింటినీ కూడా అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ కూడా వందనాలండి. మీరు పంపుచున్న ప్రేయర్ రిక్వెస్ట్ అన్నీ కూడా నేను తప్పకుండా అన్నీ కూడా నేను చూస్తున్నాను, వాటి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. గాడ్ బ్లెస్ you అండి. మిమ్మల్ని ఎందుకు నేను యాక్చువల్గా 5:30 దాకా ఉంచుతాను, కాకపోతే ఎందుకంటే పునరుద్ధాన దినానికి మీరు సిద్ధపడి త్వరపడి దేవుని సన్నిధికే మీరు వెళ్ళుచున్న సంఘంలో త్వరపడాలని నేను తొందరగా క్లోజ్ చేస్తున్నాను. గాడ్ బ్లెస్ you అండి. ఇవాళ ఈవినింగ్ 6:30కి ఈవినింగ్ సర్వీస్ ఉంటుంది. ఒక 1 అవర్, ఒక కొన్ని 2-3 పాటలు, ఒక 1 అవర్ 45 మినిట్స్ వాక్యం ఉంటుంది. ఈవినింగ్ 6:30కి మీరు జాయిన్ అవ్వచ్చు. గాడ్ బ్లెస్ you అండి. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక. ఆమేన్. వందనాలండి.